నమస్తే. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు ప్రజల్లో పూర్తి స్థాయిలో తనకున్న సొంత గుర్తింపుని కోల్పోవడం జరిగింది. ఒక పక్కేమో సినిమాలు తీస్తున్నాడు, ఒక పక్కేమో రాజకీయాలు. ఈ పక్క సినిమాలు తీస్తూ తీస్తూ ఆ సినిమాలు అటర్ ఫ్లాప్ అవడం, పెట్టిన పెట్టుబడికి ఒక్క రూపాయి రాక నిర్మాతలు అల్లాడిపోవడం, మరో పక్క రాజకీయాలు చేస్తూ తనను నమ్ముకున్న కేడర్ మొత్తం పూర్తి స్థాయిలో నట్టేట్లో ముంచడం, ఆ కేడర్ పవన్ కళ్యాణ్ గారి మీద వ్యతిరేకతోటి బయటకు వచ్చి వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం. సో ఇదంతా మనం ప్రతిరోజు చూస్తున్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక సిద్ధాంతం ఉంది, ఒక నమ్మకం ఉంది నాగబాబు గారి మీద. సో నాగబాబు గారు పూర్తి స్థాయిలో మన రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ ముందుకు తీసుకెళ్తాడు, ఒక పౌరుషం గల వ్యక్తి. సో ఇలాంటి వ్యక్తి జనసేన పార్టీకి ముఖ్యమని చెప్పి ఆ రోజు చిరంజీవి గారి మీద కోపంతో నాగబాబు గారిని జనసేన పార్టీలో తీసుకొచ్చి అన్ని విధాలుగా జనసేన పార్టీలో ఉన్న పవర్ మొత్తం నాగబాబు గారికి ఇచ్చాడు. సో నాగబాబు గారు ఆ పవర్ని ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పటికి కూడా నాగబాబు గారికి తెలియదు. ఇప్పుడు ప్రజలు కానీ చూస్తే నాగబాబు గారు జీరో అయిపోయాడు, పవన్ కళ్యాణ్ గారు అటర్ ఫ్లాప్ అయిపోయాడు. ఇప్పుడు జనసేన పార్టీకి సరైన నాయకుడు, గొప్ప మనసున్న వ్యక్తి, దిక్కు మొక్కంటూ కుడిభుజంలాగా ఉండి ముందుకు నడిపించాల్సిన వ్యక్తి. సో ఆ వ్యక్తి వస్తేనే ఆ పార్టీ పూర్తి స్థాయిలో తనకున్న సిద్ధాంతాల్ని ముందుకు కొనసాగించిందని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకోవడం జరిగింది. సో ఆ వ్యక్తే మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారు ప్రతిరోజు బుజ్జగిస్తున్నాడు, అన్నా నువ్వు రావాల్సిందే, సో ఇలాంటి సందర్భంలో నీ సపోర్టింగ్ నాకు అవసరం, నీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి, నీ సపోర్టింగ్ నీ బ్లెస్సింగ్ లేనిది ఆంధ్ర రాష్ట్రంలో నేను జనసేన పార్టీని నడపలేకపోతున్నా. సో నేను జనసేన పార్టీని పూర్తి స్థాయిలో ప్రజల్లో నడపాలంటే నువ్వు నాకు ఒక చెయ్యి అందించాలని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరుగుతుంది. సో చిరంజీవి గారు నిజంగా తమ్ముడు గారి మీద ప్రేమతోటి పవన్ కళ్యాణ్ గారికి ఆశీస్సులు ఉంటాయా లేదా సపోర్ట్ చేస్తాడనేది ఇప్పుడు ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. మరో పక్కేమో అన్నను ఎంపీ చేయాలని కోరికంట. సో అన్ననేమో మినిస్టర్ ఎమ్మెల్సీని చేశాడు, తొందరలో మినిస్టర్ కూడా చేస్తా అని చెప్పి కలగంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో నాగబాబు గారిని పక్కన పెట్టి చిరంజీవి గారిని తీసుకొచ్చి ఎంపీ చేయాలంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు కోరికంట. ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆలోచించుకోండి, మీరు రాజకీయాలకు వచ్చి అసలు ఎటు పరిగెత్తాలో ఏం చేయాలో కేడర్కి ఎలాంటి సమాధానం చెప్పుకోలేక మీరే సతమతం అవుతున్నారు, అన్ని విధాలుగా నలిగిపోతున్నారు కూడా, మీరే ఇరకాటాన్ని పడ్డారు. సో ఇంత నరకం చూస్తా కూడా మళ్ళీ మీరు చిరంజీవి గారిని ఎందుకు రాజకీయాలు తీసుకురావాలనుకుంటున్నారు? చిరంజీవి గారు పూర్తి స్థాయిలో నాకు రాజకీయాలు వద్దు అని దండం పెట్టి హ్యాపీగా వెళ్ళిపోయాడు, ప్రజలు మంచి స్పందన పొందాడు. ఇప్పుడు అతను ఏ సినిమా చేసుకున్నా కూడా బేవచ్చం కలెక్షన్ వస్తుంది, సినిమాలు కూడా బంపర్ హిట్ అవుతున్నాయి. అలాంటి గొప్ప వ్యక్తిని మళ్ళీ రాజకీయాలు తీసుకొచ్చి చిరంజీవి గారి పరువు మొత్తాన్ని మళ్ళీ గంగలో కలపడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సిద్ధమైపోయాడు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పక్కన ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్ పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని ఖండిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆదరించట్ల, జనసేన జనసేన నాయకుల్ని ఎక్కడ కూడా రెస్పెక్ట్ లేట్ల. ఎందుకంటే చిరంజీవి గారికి పూర్తి స్థాయిలో అవమానం జరిగింది. సో అవమానం తట్టుకోవాలంటే చిరంజీవి గారు ప్రజాక్షేత్రంలోకి రాకూడదు. చిరంజీవి గారు పూర్తిగా ప్రజలకు దూరంగా ఉంటేనే చిరంజీవి గారికి మంచి గుర్తింపు వస్తుంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర రాజకీయ పరిస్థితులు తారుమారుగా ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో చిరంజీవి గారు రాకూడదని చెప్పి మెగా ఫ్యాన్స్ కోరుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఏదో విధంగా గడ్డం పట్టుకునో లేదా చేతిలో పట్టుకునో ఒప్పించి మరీ చిరంజీవి గారిని రంగంలో దించుతున్నాడు. మరో పక్క అయితే చిరంజీవి గారికి అసలు రాజకీయాలకు రావడం ఇష్టం లేదు. అది కూడా జగన్ గారి పార్టీని కాదని చెప్పి ఏ ఒక్క పార్టీలోకి వెళ్ళడం కూడా చిరంజీవి గారికి ఇష్టం లేదు. ఎందుకంటే చిరంజీవి గారి గొప్పతనం ఏందో మనందరం చూసాం. రీసెంట్గా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పంతొమ్మిది నెలల్లోనే చిరంజీవి గారు ఎంత గొప్ప మనిషి అనేది మనందరికి అర్థమైపోయింది. ఇలాంటి సందర్భంలో అతను నేను అసలు ఏ పార్టీలోకి రాను, ఏ నాయకుని కూడా కలవనని చెప్పి చిరంజీవి గారు చెప్పడం జరుగుతుంది. కానీ చిరంజీవి గారికి ప్రతిరోజు ఒత్తిళ్ళే, ప్రతిరోజు ఫోన్ కలిసే, ప్రతిరోజు అపాయింట్మెంట్ అడగడమే చిరంజీవి గారిని. బాబోయ్ నేను బిజీగా ఉన్నారా నాయన, సినిమాలు చేసుకుంటున్నాను, నా జోలికి రాబాకనన్ను కూడా లేదు లేదన్న ఒక్క నిమిషం టైం ఇయ్యన్న, ఒక ఐదు నిమిషాలు టైం కేటాయ్యంట, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, నీకు వేరే విషయం చెప్పాలి అని చెప్పి మన వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు. చిరంజీవి గారేమో పక్క సినిమాలు చేసుకుంటూ బిజీగా ఉన్నాడు, ఆ సినిమా రిలీజ్ డేట్స్ ఇవన్నీ చూసుకుంటా బిజీగా ఉన్నాడు. కానీ ఒత్తిళ్ళు బట్టి విరిగిపోతున్నాయి చిరంజీవి గారికి. పవన్ కళ్యాణ్ గారికి పూర్తి స్థాయిలో జనసేన పార్టీని ముందుకు నడపాలన్నా, ఇంకో పార్టీతో భవిష్యత్తులో పొత్తు పెట్టుకోకుండా జనసేన జనసేన నాయకులకి గొప్ప భరోసా ఇవ్వాలంటే ఇప్పుడు దిక్కున్న నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ వల్ల కాదు, చిరంజీవి గారే. కానీ చిరంజీవి గారి మట్టికి రానని క్లియర్గా చెప్పేస్తున్నాడు, రానని పూర్తిగా చెప్పేశాడు. దీని వెనకంత కథ నడిపిస్తుంది కూడా మన స్టార్ స్టార్ హీరో నాగబాబు గారే, ఎమ్మెల్సీ నాగబాబు గారు. ఒక మాట చెప్పాలంటే ఎమ్మెల్సీ నాగబాబు గారు పవన్ గారికి ఒత్తిడి తీసుకొస్తూ ప్రతిరోజు చిరంజీవి లాగుతున్నాడు. నువ్వు అన్నకాడికి పో, అన్నతో మాట్లాడు, వదినికి చెప్పు, చరణ్కి చెప్పు, ఉపాసనతో మాట్లాడు, ఏదో ఒకసారి ఒకసారి ఒప్పించు, ఒక ఎంపీ టికెట్ ఇద్దాం, అన్నని రాబి పార్లమెంట్కి పంపిద్దాం, అన్న కానీ మన పార్టీ సైడ్ కానీ వస్తే మన పార్టీలో ఒక ఒక ప్రచారంలో తిరిగితే రాష్ట్ర వ్యాప్తంగా చిరంజీవి గారి ఫ్యాన్స్ మొత్తం మళ్ళీ మన పార్టీకి మొగ్గు చూపుతారు, మళ్ళీ చంద్రబాబు గారి మీద ప్రేమ చూస్తారు, లోకేష్ గారు జై కొడతాడు అని చెప్పి ఇప్పుడు నాగబాబు గారు ఇవన్నీ సలహాలు ఇస్తున్నాడు. అసలు నాగబాబు గారు ఎందుకు ఇవన్నీ చేస్తున్నాడని చెప్పి ఒకటి ఆలోచించుకుంటే, నాగబాబు గారి పైన నాగబాబు గారి పైన చంద్రబాబు గారు ఉన్నారు. అసలు పెద్ద స్టోరీ నడిపిస్తుంది మొత్తం చంద్రబాబు గారు. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ చంద్రబాబు గారే. కానీ ఈ ట్రాపులో వీళ్ళు ఇంకా పడి ఉన్నారు. ఇంకా చంద్రబాబు గారి ట్రాపులో నాగబాబు పడ్డాడు, ఈ పక్క పవన్ కళ్యాణ్ గారు పడ్డారు, ఇప్పుడు చిరంజీవి గారిని పడేయాలని చూస్తున్నారు. చిరంజీవి గారు అనుభవించి అయిపోయింది. అన్ని ట్రాపులు చూశాడు చిరంజీవి గారు, అన్ని విధాల కష్టాలు పడ్డాడు, నరకం చూశాడు. ఇవన్నీ చూసే చిరంజీవి గారు ఈరోజు దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. అలాంటి చిరంజీవి గారిని మళ్ళీ తీసుకొచ్చి మన జనసేన అధ్యక్షుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వల్ల పడేస్తున్నాడు. దయచేసి మెగా ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ అంటే ఓన్లీ చిరంజీవి గారి ఫ్యాన్స్ని ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా. చిరంజీవి గారు తెలుసు తెలియక తొందరపడి ఒక నిర్ణయం తీసుకుంటే దానికి అందరూ కట్టుబడి ఉండండి. తొందరపడి చిరంజీవి గారు అయితే నిర్ణయం తీసుకోడు. ఒకవేళ తీసుకుంటే మటుకి పవన్ కళ్యాణ్ గారు ట్రాపులు పడుతున్నాడు కాబట్టి చిరంజీవి గారు క్షమించండి. కావాలని చెప్పి చిరంజీవి గారికి రాజకీయాలకు రావడం ఇష్టం లేదు. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ జగన్ గారిని విమర్శించి జగన్ గారి పార్టీ మీద ఉన్నటువంటి నాయకుడి మీద పోటీగా నిలబడటం కూడా ఈరోజు చిరంజీవి గారికి ఇష్టం లేదు. అసలు మన రాష్ట్రంలో జనసేన పార్టీ ఉండటం కూడా చిరంజీవి గారికి ఇష్టం లేదు. అందరూ గమనించండి. జనసేన పార్టీ ఉండటం ఎందుకు ఇష్టం లేదంటే, జనసేన పార్టీ పెట్టేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు చెప్పిన మాటలు వేరు. పార్టీ పెట్టి అయిపోయిన కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రవర్తన వేరేగా ఉంది. అందుకే చిరంజీవి గారు యాక్సెప్ట్ చేయట్లా, చిరంజీవి గారు నచ్చట్లా. చిరంజీవి గారు అందుకే జనసేన పార్టీ తరపున ఏదైనా కార్యక్రమాలు జరిగినా కూడా రావడం లేదు. పవన్ కళ్యాణ్ గారు అది తెలుసుకుని కూడా మళ్ళీ ఇంకా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. కొంచెం అన్న జ్ఞానం ఉండాలి, కొంచెం అన్న ఆలోచించాలి. ఒక గొప్ప నాయకుడు, గొప్ప మనసున్న వ్యక్తిని మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు తీసుకొచ్చి నువ్వు పడుతున్న తలనొప్పి కాకుండా మళ్ళీ ఆయన తలకాయ నొప్పి పెట్టడం అవసరమా? మళ్ళీ ఫ్యాన్స్ తోటి చిరంజీవి గారి మీద ట్రోల్ చేయించడం, అడ్డగోలుగా చిన్న కామెంట్లు పెట్టడం వలకరగా, మళ్ళీ చిరంజీవి గారి మీద విపరీతంగా వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం, ఈ చేపించడం ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదని చెప్పి, మళ్ళీ తమ్ముడు సపోర్ట్ చేయడం అన్న అని చెప్పి మళ్ళీ ఒక తిట్లు. దయచేసి చిరంజీవి గారికి కూడా మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎప్పటికి కూడా ఫస్ట్ నుంచి ఇప్పటికి కూడా మీ మీద మాకు మంచి అభిప్రాయం ఉంది. సో మీ మీద నా గౌరవం మేము ఎప్పటికి ఇదే విధంగా గౌరవిస్తాం. దయచేసి ఆ జనసేన పార్టీలోగా మీరు పోబాకండి. వాళ్ళు ఎన్నిసార్లు బతిరాలన్నా ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఆ జనసేన పార్టీలో పోకుండా హ్యాపీగా సినిమాలు చేసుకుని చక్కగా మీ ఫ్యామిలీతో సంతోషంగా ఉండండి. Thank you.